విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో తెలుగు భాషా దినోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. జీవనోపాధికి ఆంగ్ల భాష అవసరమైనా తెలుగు భాష మూలాలు మరవద్దని ముఖ్యమంత్రి సూచించారు. సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకు తెలుగు భాష అవసరమని అన్నారు. తెలుగు భాష పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. తెలుగు భాష పరిరక్షణ కోసం నలుగురు సభ్యులతో ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేస్తామని తెలిపారు. తెలుగు భాషలో విశిష్ట కృషి చేసిన ఇరవై మంది భాషా సేవకులను చంద్రబాబు సన్మానించారు.
ప్రధాన కార్యదర్శి, గ్రంథస్థం చేసినటువంటి ప్రముఖ వ్యక్తి డాక్టర్ జీవి పూర్ణచంద్ గారు ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలను నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు కొద్ది కొన్నేళ్లుగా. తర్వాత డాక్టర్ ద్వానా శాస్త్రి గారు, తెలుగు సాహిత్య చరిత్రవేత్త ద్వానా శాస్త్రి గారు, వేదగిరి రాంబాబు గారు, ఇంతకుముందే వేదగిరి రాంబాబు గారు.
ఈరోజు మనందరం ఆలోచించాల్సింది భాషను కాపాడుకోవాలి, మన ఉనికిని కాపాడుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం అన్ని విధాల భాషను ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ శుభ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన వాళ్ళు ప్రపంచం అంతా వెళ్ళారు, అన్ని దేశాల్లో ఉన్నారు. కానీ ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగు భాషని వాళ్ళు కాపాడగలుగుతున్నారు. మన సాంప్రదాయాల్ని వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రమోట్ చేస్తూ పరిరక్షిస్తున్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎంతోమంది ఎన్నో విధాలుగా ఈ భాషను ప్రమోట్ చేశారు. త్యాగయ్య కానీ, క్షేత్రయ్య, రామదాసు, అన్నమయ్య వీళ్ళందరూ కూడా ఈ భాషని ప్రమోట్ చేయడం కోసం అన్ని విధాలా పనిచేశారు. ఇంకొక పక్క విశ్వనాథ సత్యనారాయణ గారు అయితే ఈ భాషని ఏ విధంగా తీసుకుపోవాలో వారు కూడా వర్కౌట్ చేశారు. రాయప్రోలు సుబ్బారావు గారు, గురజాడ అప్పారావు గారు, దేవరపల్లి కృష్ణ కృష్ణశాస్త్రి గారు, సముద్రాల రాఘవాచార్య గారు, శ్రీశ్రీ గారు, దేవరకొండ బాల దేవరకొండ బాలగంగాధర తిలక్ గారు, ఆరుద్ర, ఇలాంటి వారందరూ కూడా, కడప దాశరథి దాశరథి గారు, సినారి గారు, వీళ్ళందరూ ఈ భాషని ప్రమోట్ చేశారు.